JOB ASPIRANTS ఛానల్లోకి స్వాగతం. మీకోసం తాజా ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు, అర్హతలు, జీత వివరాలు, application process all in one place. Notification వివరాలు. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ, కర్నూలు జిల్లా. ఖాళీ పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. ఉద్యోగాల వారీగా వివరాలు. Social worker cum early childhood educator. జీతం 18,536. వయస్సు పరిమితి 25 నుంచి 42 సంవత్సరాలు, మహిళలకు మాత్రమే. అర్హత: సోషల్ వర్క్ లేదా సైకాలజీ లేదా ఎర్లీ చైల్డ్హుడ్ కేర్లో బ్యాచిలర్ లేదా పీజీ. 2 సంవత్సరాల అనుభవం తప్పనిసరి. ఆయా పోస్టులు 2. జీతం 7,944. వయస్సు 25 నుంచి 42 సంవత్సరాలు. అర్హత: చిన్నారుల సంరక్షణలో అనుభవం ఉండాలి. కుక్. జీతం 9,930. వయస్సు 30 నుంచి 45 సంవత్సరాలు. అర్హత: 10వ తరగతి పాస్ లేదా ఫెయిల్. 3 సంవత్సరాల వంటలో అనుభవం. ఫిట్నెస్ సర్టిఫికేట్ తప్పనిసరి. Helper cum night watchman. జీతం 7,944. వయస్సు 30 నుంచి 45 సంవత్సరాలు. అర్హత: 7వ తరగతి పాస్ లేదా ఫెయిల్. హౌస్కీపింగ్ లేదా వంట అనుభవం 3 ఏళ్లు. ఎడ్యుకేటర్. జీతం 10,000. వయస్సు 30 నుంచి 45 సంవత్సరాలు. అర్హత: బీఎస్సీతో బీఈడి లేదా బీఏతో బీఎడ్. కనీసం 3 సంవత్సరాల బోధన అనుభవం. బ్రేకింగ్ న్యూస్: బాపట్ల మరియు నరసరావుపేట ఏరియా హాస్పిటల్లోని డిఎస్హెచ్ హాస్పిటల్స్ చౌకీదార్, వార్డ్ బాయ్ మరియు మరిన్ని ఉద్యోగాలకు అధికారికంగా నియామక నోటిఫికేషన్ను విడుదల చేశాయి. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. Art and craft cum music teacher. జీతం 10,000. వయస్సు 30 నుంచి 45 సంవత్సరాలు. అర్హత: 10వ తరగతి పాస్. ఎంబ్రాయిడరీ లేదా హ్యాండీక్రాఫ్ట్స్ లేదా మ్యూజిక్లో డిప్లొమా. 3 సంవత్సరాల అనుభవం. Physical educator cum yoga teacher. జీతం 10,000. వయస్సు 30 నుంచి 45 సంవత్సరాలు.
అర్హత: డిగ్రీ లేదా డిప్లొమా ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్, 3 సంవత్సరాల అనుభవం. ఎలా అప్లై చేయాలి? అభ్యర్థులు తమ దరఖాస్తులను డిస్క్రిప్షన్లో ఇచ్చిన అడ్రస్ నందు సమర్పించాలి. దరఖాస్తుతో పాటు అవసరమైన అన్ని సర్టిఫికేట్ల జిరాక్స్ కాపీలు, గజెటెడ్ ఆఫీసర్ అటెస్టెడ్ జతపరచాలి. రెండు స్టాంప్ కవర్లు జత చేయాలి. ఎంపిక విధానం: మెరిట్ ఆధారంగా ఎంపిక జరుగుతుంది. అనుభవం, అర్హత ప్రాధాన్యం. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభం 9 సెప్టెంబర్ 2025. చివరి తేదీ 17 సెప్టెంబర్ 2025, సాయంత్రం 5 గంటల వరకు. ముఖ్య సూచనలు: ఎస్సీ, ఎస్టీ, బీసీ, వికలాంగులకు 5 సంవత్సరాల వయస్సు రాయితీ. దరఖాస్తు ఫార్మాట్ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇది కర్నూలు జిల్లాలోని మహిళా శిశు సంక్షేమ శాఖ తాజా ఉద్యోగ నోటిఫికేషన్. మీరు అర్హులైతే తప్పకుండా అప్లై చేయండి. మరిన్ని గవర్నమెంట్ జాబ్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి.